Worker Party of India Telangana రాష్ట్రం నిర్ణయించిన జయశంకర్ సార్ తెలంగాణ జాతిపితగా నిర్ణయించాలని తెలంగాణ రజక సంఘం అధ్యక్షుడిగా దండు నిరంజన్ గారిని నేను మా రజక సంఘం తరపు నుంచి నేను మద్దతు తెలపడానికి ఈ వర్కర్ పార్టీ యూనియన్ అధ్యక్షుడు పాండురంగాచారి గారు ఇంత పెద్ద ఎత్తున ప్రతి యాదవ సంఘం కానీ గౌడ్ సంఘం కానీ ప్రతి ఒక్క సంఘం యూనియన్ పెయింటర్ యూనియన్ అసోసియేషన్ తరపు నుంచి చాలామంది ప్రజలు, మహిళలు అది ఏదో తెలంగాణ వస్తుందని మనం బాగుపడదాం అనుకుంటే ఇప్పుడు ఏది చేతులు దులుపుకొని పోయిండు కేసిఆర్ గారు. ఇప్పుడు వచ్చిన తెలంగాణ ముఖ్యమంత్రి సోనియమ్మ గారు ఇచ్చారని చెప్తుండు, నిజమే ఇచ్చింది, కానీ ఎక్కడ ఉన్నోళ్ళు అక్కడే ఉన్నారు. సన్న బియ్యం ఇస్తామన్నారు, అవి ఇవ్వలేదు. ఏదో 6 గ్యారంటీలు అన్నారు, 6 గంటలు ఒక బస్ పాసు తప్ప. మరి నిజంగా బీద ప్రజలు ఉన్నారు స్కూల్ పోయే పిల్లలకు, వాళ్ళకి ఇవ్వాలి. కానీ నిజంగా కోటీశ్వరులు మహిళలు వాళ్ళు కూడా ఉచితంగా ఉంది, కానీ వాళ్ళు ఏదో టైం పాస్కి ఎక్కి వెళ్ళిపోతున్నారు. కానీ అసలు ఆయన చేసిన పోరాటం అసలు ఆయనదే దీపం. అసలు తెలంగాణ ఉద్యమం చేసిందే జయశంకర్ సారు. అసలు ఆయన ఉద్యమము, ఆయన జీవితమే తెలంగాణ గురించి పోరాటం చేసిండు. అసలు కేసిఆర్ ఎంబటి ఆయన దురదృష్టవశాత్తు చనిపోవడం వల్ల అతను మాటనే పక్కకెట్టారు. అతను జాతిపితగా ప్రకటించాలి. ఈ సోనియమ్మ గారు ప్రకటన ఈ తెలంగాణ ముఖ్యమంత్రి గారు గుర్తు చేసుకొని తెలంగాణ జాతిపితగా జయశంకర్ సార్ గారిని ఇయ్యాలని మనస్ఫూర్తిగా మేము వర్కర్ పార్టీ తరఫున తెలంగాణ రజక సంఘం అధ్యక్షుడిగా వచ్చి ఈ మద్దతుగా మాట్లాడవలసిందిగా ఆయన ప్రకటించుకున్నాడు. ఆయన అంతటికైనా ఇంటి పాలన అయింది కాబట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. ఫామ్ హౌస్లో వండుకొని ఆయన నీ పని అయిపోయింది అంతా మీడియా ఏదేదో ఫోన్ ట్యాంపరింగ్ కానీ అమ్మ కూతురే చేసిండు, చేయలే అంటలేం సార్, సార్ను పట్టుకొని చేసిండు. జయశంకర్ సార్దే దీపం అందరికీ తెలుసు. ప్రతి ఒక్క ఇంట్లో నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన జయశంకర్ సార్ చాలా మేధావి అతను. ఆ సార్ చేయబట్టే ఇలా కేసిఆర్ గారు ఏదో పుసుకులు చేసి ఆయన నేనే చేసిండు, నేనే జాతి పితనన్నందుకే ఆ పీత పోయి ఇంట్లో వండుకున్నది. ఆ చాలా తప్పు ప్రవర్తన చేసిండు కాబట్టి ప్రజలు చిన్నోళ్ళు కాదు సార్, ప్రతి ప్రజలకు అవగాహన ఉంది ఇవాళ రేపు. అప్పుడు ఏదో మా నాయనగారు అంటే చెప్తే వినేటోళ్ళు, కానీ ఇవాళ ఇంతో అంతో చదువుకోవాలి పిల్లలు. ప్రతి ఒక్క బీద ప్రజలు కూలి నాలి చేసి బువ్వకు లేకుండా నువ్వు చదువుకోవాలి నాయన, నువ్వు ఒక ఇంజనీర్ కావాలి, నువ్వు ఒక కానిస్టేబుల్ కావాలి, ఏదో ఒకటి నీ ఫ్యామిలీ నువ్వు 10 మందికి అన్నం పెట్టాలి అని నేర్పిన జయశంకర్ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు. ఆయన వర్ధంతికి గవర్నమెంట్ రూల్ ప్రకారంగా వర్ధంతి ప్రకారంగా జాతిపితగా మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి సోనియమ్మ గాంధీ ఇచ్చింది ఇచ్చింది అంటారు, ఇచ్చింది సంతోషం, తెలంగాణ తెచ్చుకున్నాం చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం కూడా చాలా సంతోషం. కానీ జాతిపితగా ప్రకటిస్తే మాకు చాలా ఆనందకరంగా ఆయన చేసిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయని మా ఆకాంక్ష సార్.